నంద్యాల న్యూలీ ఇక్కడికి సత్యసాయి జిల్లా నుంచి రావడం జరిగింది. ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో నిష్పక్షపాతంగా ఆ, మా విధులు నిర్వర్తించడం జరుగుతుంది. ఎలక్షన్ ఎలక్షన్ దృష్టిలో ఉంచుకొని ఈ ఎన్ఫోర్స్మెంట్ వర్క్ అంతా కూడా చేయడం ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్ మేరకి, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళ సూచనల మేరకు అన్నీ కూడా ప్రాసెస్ ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఐడి లిక్కర్ కానీ, మామూలుగా డ్యూటీ పెయిడ్ లిక్కర్ కానీ, బెల్ట్ షాపులు ఇట్లాంటివన్నీ కూడా రైడ్ చేయడం జరుగుతూ ఉంది. వాటన్నిటి మీద కఠినంగా ఆ, చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా పొలిటికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాకు ఏ పార్టీలతోనూ అఫిలియేషన్స్ లేవండి. ఓన్లీ ఇంపార్షియల్గా యాజ్ పర్ రూల్స్ ఎట్లుంటే అట్లా పోవడం జరుగుతుంది. దాంట్లో ఏ సైడ్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆ, ప్రజలకు ఎప్పుడైనా కానీ అందుబాటులో ఉంటాం. లా అండ్ ఆర్డర్ని డెఫినెట్గా కంట్రోల్లో పెట్టేటట్టు చూస్తాం. అందరి సహకారంతో, ప్రజల సహకారంతో, నంద్యాలకు సంబంధించినటువంటి ప్రజలు, ప్రెస్ అందరి సహకారంతో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ ఉండేటట్టు చూస్తాం. ఏ విధమైనటువంటి కూడా మా దృష్టికి ఎనీ టైం తీసుకురావచ్చు. దాని మీద ఖచ్చితంగా స్పందిస్తాం.
సార్, ఎన్ని పోలింగ్ స్టేషన్లు ఏమన్నా polling stations?
Polling stations అవన్నీ కూడా ఇప్పుడే స్ట్రాంగ్ రూమ్స్ వాటికి సంబంధించి మన జిల్లా హెడ్ క్వార్టర్స్లో రెండు నిన్న కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరూ వెళ్ళి నిన్న వెరిఫికేషన్ చేయడం జరిగింది. వాటిని అన్నిటి కూడా డిసైడ్ జరిగింది. అదేవిధంగా అన్ని పోలింగ్ స్టేషన్స్ కూడా మా యొక్క స్టాఫ్, మా ఆఫీసర్స్ అందరూ కూడా విజిట్ చేయడం జరుగుతుంది. అన్నిటినీ కూడా గట్టి చర్యలు తీసుకోవడానికి, ఎక్కడెక్కడ ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటే పీస్ఫుల్గా ఎలక్షన్స్ జరగడానికి అవకాశం ఉంటుందో వాటికి సంబంధించినటువంటివన్నీ కూడా విజిట్స్ చేసి, యాక్షన్ ఏరియాస్ మీద కానీ, ట్రబుల్సమ్ ఏరియాస్ మీద కానీ, క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ కానీ, వాటిని అన్నిటినీ కూడా ఆఫీసర్స్ సూచన మేరకు వాటికి సంబంధించి గ్రౌండ్ వర్క్ అంతా కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అవన్నీ చూసి ఎలక్షన్ ప్రాసెస్ పీస్ఫుల్గా జరిగేటువంటి జరిగేటట్టు చూసుకోవడం జరుగుతుంది.
ఏమన్నా out post sir?
social Social మీడియాలో.
ఆల్రెడీ ఆల్రెడీ మూడు చెక్ పోస్టులు మనం స్టార్ట్ చేయడం జరిగింది. ఆ, తమ్మరాజుపల్లి దగ్గర ఒకటి, టౌన్లో ఒకటి, అదేవిధంగా రాజులపా రాజులపాలెం కాడ ఒకటి కూడా పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా ఆల్రెడీ చెక్ పోస్టులు రన్ చేస్తున్నామండి. ఎస్పీ గారు వన్ వీక్ నుంచి ఆ, దానికి సంబంధించి మొత్తం ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్, అది అన్నెసరీగా పర్సనల్ అబ్యూస్ చేయడము, ఒక పొలిటికల్ పార్టీస్ని కాకుండా ఇండివిజువల్గా లీడర్స్ని అబ్యూజ్ చేయడం అనేది అది కరెక్ట్ కాదు. అది హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ మీద చట్టపరంగా కూడా క్రిమినల్ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. నోటీసులు ఇవ్వడమే కాకుండా ఇన్స్టిగేట్ చేసి అది లా అండ్ ఆర్డర్కు ఇష్యూ అయ్యేటట్టుగానే చేస్తే ఖచ్చితంగా లీగల్ ప్రొవిజన్స్లో ఖచ్చితంగా కఠినంగా చర్యలు తీసుకొని అవసరం అనిపిస్తే రిమాండ్లకు కూడా చేయడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా దాని మీద సహకరించాలి. అది ఈజీగా తీసుకోవద్దండి. ఎట్టే అనదర్ టర్న్ తీసుకునేసి పొలిటికల్ ఇష్యూస్ అవుతాయి కాబట్టి ఖచ్చితంగా క్రిమినల్ యాక్షన్ తీసుకుంటారు దాని మీద. అందరూ సోషల్ మీడియాలో చేతిలో సోషల్ మీడియా ఉందని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడము, ఒకరిని మీద ఒకరు పర్సనల్ అబ్యూస్ చేసుకోవడం అనేది కాదు. పాలసీ మ్యాటర్స్ మీద మీకు ఏమన్నా ఉంటే పాలసీ మ్యాటర్స్ మీద మాట్లాడు మాట్లాడుకోవాలి కానీ అనవసరంగా పర్సనల్ అబ్యూస్ చేయొద్దండి. ఆ విధంగా పర్సనల్ అబ్యూస్ చేస్తే ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అందరికీ కూడా ఇది మొత్తం అందరికీ కూడా చేతిలో ఫోన్ ఉందని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఈ యూట్యూబర్స్ కానీ, ఈ అడ్మిన్స్ కానీ వీళ్ళందరూ కూడా దీన్ని దయచేసి గుర్తుపెట్టుకోవాలి. Admins are liable for that. ఖచ్చితంగా అడ్మిన్స్ కంట్రోల్ చేయాలి. ఎవరైనా అన్నెసరీగా దాంట్లో పోస్టులు పెడుతుంటే దాన్ని కంట్రోల్ చేయాలి ఇమీడియట్లీ. ఆ విధంగా కంట్రోల్ చేయకుండా అలో చేశారంటే అడ్మిన్స్ కూడా దీంట్లో రెస్పాన్సిబుల్ అవుతారు. దయచేసి అది గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా. మనము అట్మాస్ఫియర్ని అన్నెసరీగా పొల్యూట్ చేయొద్దండి. అందరూ దయచేసి గుర్తుపెట్టుకోవాలి. ఆ విధంగా ఎవరు పొల్యూట్ చేసినా, ఎవరు ఆ విధంగా అన్నెసరీగా అట్మాస్ఫియర్ను స్పాయిల్ చేయాలని చూస్తే వాళ్ళ మీద చట్టపరమైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దయచేసి అందరూ సహకరించాలి.
అంటే సార్, మన సబ్ డివిజన్లో ఫ్యాక్షన్.